Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం కొబ్బరి జున్ను చేసుకున్నామండి. మన దగ్గర కొబ్బరి చెక్కలు అవి ఉంటాయి కదా, అలా కాకుండా మనం ఇలా జున్ను చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. జున్ను పాలు లేకుండా మనం కొబ్బరి పాలతో చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇలాగే చేసుకొని మనం తింటే చాలా హెల్తీగా ఉంటారండి. పిల్లలు కూడా మనం చేసి పెట్టవచ్చు. చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. ఈ కొబ్బరి జున్ను అయితే అద్దరిపోతుందండి టేస్ట్. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూసేయండి. Thank you అండి. మనం కొబ్బరి చెక్క తీసుకోవాలండి. ఒక సగం కొబ్బరి చెక్క తీసుకొని నేను కొబ్బరిని కట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఈ ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పడతాం. ఇలా పట్టిన తర్వాత మనం మిక్సీ ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ బాగా మిక్సీ పడదాం. మిక్సీ పట్టేసామండి. చూడండి పాలలాగా చిక్కగా అయినాయి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని మనం ఈ ఫిల్టర్ తీసుకోవాలండి. ఈ పాలని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చెంచా తీసుకొని అంతా ఇలా కలపాలండి బాగా. ఇలా మనం పిప్పి అంతా తీసేయాలి, కొబ్బరి పిప్పి. ఇప్పుడు పాలు బాగా కలుపుకోవాలి. చూడండి ఇలాగైతే మాకు చిక్కగా వచ్చినాయి పాలు. మనం ఒక గిన్నెలో 2 చెంచాలు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. నేనైతే ఈ చెంచా తీసుకున్నా, 2 చెంచాలు. ఇప్పుడు మనం ఇందులో ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి పాలని మనం వేసుకొని ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. చూడండి మనం బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి పాలల్లో మనం ఈ మిశ్రమం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో బెల్లం అండి, మనం ఒక చెక్క కొబ్బరి తీసుకున్నాం కదా, అలాగే మనం ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. తీపి ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. కలపాలి బాగా. మనం కలిపేసుకున్నాం చూడండి ఎంత చిక్కగా అయినాయో పాలు. ఇప్పుడు మనం చిన్న గిన్నె అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ పాలని మనం కొబ్బరి పాలని ఇందులో వేసేసుకోవాలి గిన్నెలో.
మనం దంచి మిరియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని నీళ్ళు అయితే వేసుకోవాలండి. బాగా మరుగుతున్నాయి చూసారండి. ఒక ప్లేట్ పెట్టుకోవాలి మనం. పెట్టుకున్న తర్వాత ఇందులో మనం ఈ కొబ్బరి పాలు చేసుకున్నాం కదా, ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం దీని మీద ఒక మూత పెట్టాలండి. అలాగే దీనిపైన కూడా ఒక మూత పెట్టేసుకోవాలి. పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మనం చూద్దామండి. ఇప్పుడు చూద్దామండి, 10 నిమిషాలు అయితే అయిపోయింది. మనకు బాగా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చూద్దాం. వావ్, చూడండి బాగా ఉడికిపోయింది. మనకు జున్ను అయితే రెడీ అయిపోయింది. మనం తీసేసుకుందాం బయట.